Nizampet municipal corporation పరిధిలోని 14వ డివిజన్ పరిధిలో సాయి బృందావనం ఎస్టేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుల ఆధ్వర్యంలోని ఏర్పాటు చేసిన శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ వేడుకలకు ముఖ్య అతిథులుగా మాజీ deputy mayor Dhanraj Yadav, NMC BRS party అధ్యక్షులు రంగరాయ ప్రసాద్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మవారు ప్రజలందరినీ చల్లగా చూడాలని, సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలు కలిగించాలని వేడుకున్నారు. అనంతరం దేవాలయ సభ్యులు శాలువలతో సత్కరించి ఏర్పాట్లు చేసినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో 14వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బొబ్బ శ్రీను, ఎన్ఎంసీ యువజన విభాగ అధ్యక్షులు ప్రవీణ్, యువకులు చెన్నకేశవ్, కాలనీ పెద్దలు, కాలనీ వాసులు, మహిళా మండలు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
Come here, I'll come here, I'll tell you. Come here.
రాజుగారు వైట్ రైస్ కావాలో ప్లీజ్.
ఇంట్లో వాళ్ళకా వాళ్ళు వస్తారు కదా.
ఇంట్లో వాళ్ళకు పెట్టు, పడిపోతావురా, పడేస్తావు నువ్వు. సరే వెళ్ళి ఇచ్చిరా, వెళ్ళు, ఇచ్చిరా, జాగ్రత్త గట్టిగా పట్టుకో. ఏ? నువ్వు వైట్ రైస్ అయినా?
లో రెండవ సంవత్సరం విజయదశమి సందర్భంగా ఆ భక్తులందరూ విచ్చేసి మా అధ్యక్షులు రంగరాయ ప్రసాద్ గారు, డిప్యూటీ మేయర్ ధనరాజ్ యాదవ్ గారు, ఎక్స్ డిప్యూటీ మేయర్ ధనరాజ్ యాదవ్ గారు వచ్చి మా భోజన కార్యక్రమాల్ని 11 9 నవరాత్రులు 9 రోజుల కార్యక్రమాల్ని మా కాలనీలో ఉన్న అందరూ ఆడపడుచులు విజయవంతం చేసినందరికీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ విజయదశమి అందరి విజయాల్లో విజయాలు చేకూర్చాలని కోరుకుంటున్నాను.